హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని యూస్ఫుల్ టిప్స్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో టిప్స్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టిప్ వచ్చేసి ఎవరికైతే పువ్వులు కట్టుకోవడం రాదు, కష్టము అని అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి టిప్ అండి. చూడండి, నేనైతే సన్నగా పొడుగ్గా ఉన్న ఒక వుడ్డు పీస్ అయితే తీసుకున్నానండి. ఇలాంటి వుడ్డు లేదు అని అనే వాళ్ళు పిల్లలది ఎగ్జామ్ ప్యాడ్ అయితే ఉంటుంది కదండి, అదైనా తీసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా వుడ్డుకు వచ్చేసి డబల్ లైన్లో థ్రెడ్ అయితే వేసేసుకొని ఆ థ్రెడ్కి మళ్ళీ మనం పువ్వులు అల్లుకోవటానికి ఇంకొక థ్రెడ్ని అయితే ఈ విధంగా ఒక నాటు వేసుకొని సెట్ చేసుకోవాలి. ఇక్కడైతే చూడండి, నేను కొద్దిగా చామంతి పువ్వులు అలాగే రోజా పువ్వులు అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం ఈజీగా ఎలా అల్లుకోవచ్చు అనేది అయితే చూసేద్దాం. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పైనుండి ఒక పువ్వు, కింద నుండి ఒక పువ్వు అయితే పెట్టేసుకొని మనం ఎక్స్ట్రా థ్రెడ్ అయితే ఈ విధంగా సెట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ థ్రెడ్ని అటువైపుకి వేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కింద వైపు నుండి తీసుకుంటూ నాటు వేసుకోవాలన్నమాట. మనకి పువ్వులు పెట్టుకోవటానికి ఈజీగా ఉండటానికి ఇక్కడ పెన్ అయితే యూస్ చేస్తున్నానండి. ఈ థ్రెడ్కి పెన్ ఈ విధంగా పెట్టేసుకొని ఆ పువ్వులు పెట్టుకున్నామనుకోండి ఈజీగా పెట్టేసుకోవచ్చు అనమాట. పైనుండి ఒక పువ్వు, కింద నుండి ఒక పువ్వు పెట్టేసుకొని అటువైపు నుండి దారం చూడండి ఇలా కింద వైపు నుండి తీసుకుంటూ ఒక నాటు టైట్గా వేసుకున్నాం అనుకోండి, నాటైతే చక్కగా వస్తుంది. సేమ్ ఇదే విధంగా మిగతా పువ్వులన్నింటినీ కూడా మనకి ఎన్ని అయితే పువ్వులు కావాలో అన్ని పువ్వుల్ని ఈ విధంగా అల్లేసుకోవడమే. నేనైతే మధ్య మధ్యలో రోజా పువ్వులు తీసుకున్నాను కదండి, ఆ పువ్వులను కూడా వేసుకుంటున్నాను అనమాట. రెడ్ కలర్ రోజా పువ్వులు అలాగే పన్నీరాకైతే వస్తుంది కదండి, వాటితో ఈ పువ్వులు అల్లుకున్నామనుకోండి చూడడానికైతే చాలా బాగుంటాయి. ఇంతకుముందే ఈజీ వేలో పువ్వుల్ని ఎలా అల్లుకోవచ్చు అనేసి వీడియోస్ అయితే చేశానండి. చూడలేదు అని అనేవాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే చూడండి, మన ఛానల్లో అప్లోడ్ చేశాను. మన సబ్స్క్రైబర్లో ఒకరైతే అడిగారండి, అక్క లాంగ్ ఉండేటట్టు ఒకసారి పువ్వుల్ని అల్లి చూపిస్తారా అనేసి అయితే అడిగారు. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, లాస్ట్ వరకు అయితే పువ్వుల్ని అల్లుకుంటూ వచ్చేస్తానండి. లాస్ట్లో మనము డబల్ నాటు వేసుకున్నాం అనుకుంటే పువ్వులు ఊడిపోకుండా ఉంటాయి. చూడండి, పువ్వులు అల్లుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను, మనకి ఎంత చక్కగా వచ్చాయో కదండి. మరి మనకి అంత చిక్కగాను లేకుండా అంత పల్చగాను లేకుండా మీడియంగా చాలా బాగా వచ్చాయన్నమాట. ఒక 2-3 మూరలు అయితే ఉంటాయండి ఈ పువ్వులు. లాంగ్ అల్లి చూపించక్క అనేసి అయితే అడిగారు కదండి. ఈ విధంగా మీకు ఇంకా లాంగ్ కావాలన్నా కూడా మనం జాయింట్ చేసుకొని అల్లుకోవచ్చు.
ఈ విధంగా మీకు ఎన్ని పువ్వులు కావాలంటే అన్ని పువ్వుల్ని మనం థ్రెడ్ని కొద్దిగా ఎక్కువ తీసేసుకొని అల్లుకుంటూ వచ్చామనుకోండి, చాలా బాగొస్తాయి. ఇప్పుడైతే అటువైపు ఇటువైపు థ్రెడ్ కట్ చేసుకొని చూపిస్తున్నాను చూడండి. పువ్వులైతే చిక్కగా ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా చాలా బాగా వచ్చాయన్నమాట. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడైనా పండగలప్పుడు కానివ్వండి, పూజలప్పుడు కానివ్వండి, పువ్వులు కట్టుకోవడం రాదు అనేసి ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఈ టిప్పు చాలా బాగా యూస్ అవుతుందన్నమాట. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా పువ్వులనైతే అల్లేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి నేనైతే ఇక్కడ బెల్లం ముద్దలు తీసుకున్నానండి. పెద్ద సైజులో బెల్లం ముద్దలు వస్తాయి కదండి, అవైతే తీసుకున్నాను. ఇలాంటి బెల్లం ముద్దలు తీసుకున్నప్పుడు మనం అలాగే బయట పెట్టేస్తామనుకోండి, అవి మెల్ట్ అయిపోయి గట్టిగా అయిపోయి మనకి ఎక్కువ రోజులైతే ఫ్రెష్గా ఉండదన్నమాట. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా మనం స్టోర్ చేసి పెట్టుకున్నామనుకోండి, మనకి ఎన్ని రోజులైనా కూడా బెల్లం ముద్దలు పాడవవు, ఫ్రెష్గా ఉంటాయి. ఇలాంటి బెల్లం తీసుకున్నామనుకోండి, మనకి హెల్త్ కూడా చాలా మంచిదండి. నేనైతే టీ కాఫీలో కూడా ఈ బెల్లమే యూస్ చేస్తాను. అయినంత మనం షుగర్ని తక్కువ వాడామనుకోండి, మన హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. అందుకనేసి నేను ఈ బెల్లం అయితే తెచ్చిపెట్టుకున్నాను అనమాట. టీ కాఫీలకైనా, పిల్లలకి పాలు కాంచిచ్చినా, మనం ఏదైనా స్వీట్ ఐటెం చేసుకున్నా కూడా ఇదే బెల్లంని యూస్ చేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఏదైనా ఒక న్యూస్ పేపర్ కానివ్వండి, బటర్ పేపర్ కానివ్వండి, ఒక పేపర్ అయితే తీసేసుకొని సెంటర్కి ఈ విధంగా ఒక్క బెల్లం ముద్దనైతే పెట్టేసుకొని పేపర్ని బాగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా నీట్గా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నామనుకోండి, మనకి ఎన్ని రోజులైనా కూడా ఈ బెల్లం పాడవదండి, ఫ్రెష్గా ఉంటుంది. ఈ విధంగా మనం స్టోర్ చేసి పెట్టుకున్నామనుకోండి, 5-6 నెలల పాటు అయినా కూడా బెల్లం ఫ్రెష్గా ఉంటుంది. షుగర్ కంటే కూడా ఈ బెల్లంతో స్వీట్ ఐటమ్స్ చేసుకున్నామనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఈ టేస్టీ సగ్గుబియ్యం వడల్ని ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అయితే ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్గా వచ్చేసి ఒక బౌల్ అయితే తీసుకొని అందులో 1.5 కప్పు దాకా సగ్గుబియ్యం అయితే వేస్తున్నానండి. ఇప్పుడైతే ఇందులో కొద్దిగా వాటర్ వేసేసుకొని ఒక్కసారి నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పుల దాకా వాటర్ అయితే వేసేసుకొని ఒక 5 గంటల సేపు అయితే నానబెట్టుకోవాలండి. చూడండి, సగ్గుబియ్యం అయితే పొడి పొడిగా ఎంత చక్కగా వచ్చాయో. చూడండి, సగ్గుబియ్యం కూడా చక్కగా నానాయి అన్నమాట. సగ్గుబియ్యం నానబెట్టుకునేటప్పుడు వాటర్ చూసుకొని వేసుకోవాలండి. వాటర్ ఎక్కువ వేసేసామనుకోండి ముద్ద ముద్దలా అయిపోతుందన్నమాట. ఈ విధంగా పొడి పొడిగా ఉన్నాయనుకోండి వడలు కూడా చాలా బాగొస్తాయి. మనం ఇందులో పల్లీలు కూడా వేసుకుంటున్నామండి. ఈ పల్లీలు వేసుకోవడం వల్ల వడలు టేస్ట్ చాలా బాగుంటాయి. హాఫ్ కప్పు దాకా పల్లీలను అయితే తీసుకొని వేయించుకొని పొట్టు తీసి పెట్టుకున్నానండి. వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని కొంచెం పలుకులుగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనం నానబెట్టి పెట్టుకున్న సగ్గు బియ్యంలో ఈ పల్లీల పొడిని వేసేసుకొని ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కొద్దిగా, కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక స్పూన్ నిండా జీలకర్ర అయితే వేసుకోవాలి. 2 మీడియం సైజ్ పొటాటోస్ని అయితే ఈ విధంగా ఉడికించి పెట్టుకున్నాను. ఈ పొటాటోస్ మనకి దాదాపు పావు కేజీ వరకు అయితే ఉంటాయి. ఇప్పుడైతే ఇందులో తగినంత సాల్ట్ అయితే వేసేసుకొని మనం ఉడికించి పెట్టుకున్న ఈ పొటాటోస్ని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా తురుముకోవాలి. మనం అలాగే చేత్తో నలుపుకున్నామనుకోండి, అది మనకి గడ్డలు గడ్డల్లాగా వస్తుందన్నమాట. ఈ విధంగా తురిమేసుకున్నామనుకోండి చక్కగా వస్తుంది. ఈ విధంగా తురుముకున్న తర్వాత ఇవన్నీ బాగా కలిసేటట్టు ఈ విధంగా అంతా బాగా కలుపుకోవాలి. ఇందులో మనం వాటర్ అస్సలు వేయకూడదండి. పొటాటో అలాగే సగ్గుబియ్యం నానబెట్టి పెట్టుకున్నాం కదండి, వీటికున్న తడే సరిపోతుందన్నమాట. ఈ విధంగా సగ్గుబియ్యం ఈ పొటాటో మిశ్రమం అంతా బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. మీకు ఇందులో కొద్దిగా కారం తక్కువ ఉందని అనిపిస్తే మరికొన్ని పచ్చిమిర్చి ముక్కల్ని కట్ చేసి వేసుకోండి. చిల్లీ పౌడర్ని అయితే అస్సలు వేయకూడదన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి, ఉంట కూడా ఎంత చక్కగా వస్తుందో. ఇప్పుడైతే చేతికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం కొంచెం మిశ్రమం తీసుకుంటూ ఈ విధంగా వడ షేప్లో ఒత్తుకోవాలి. మనం ఉద్ది వడ ఏ విధంగా అయితే చేసుకుంటామో సేమ్ అదే విధంగా వడ షేప్లో ఒత్తేసుకొని సెంటర్కి ఈ విధంగా హోల్ పెట్టుకోవాలన్నమాట. ఇలా హోల్ పెట్టి చేసుకుంటే మనకు వడ కూడా అన్ని వైపులా చక్కగా కాలుతుంది. ఇదే విధంగా మిగతా వాటిని అన్నింటినీ కూడా రెడీ చేసేసుకోవడమే. మీకు ఈ విధంగా హోల్ పెట్టి చేసుకోవడం ఇష్టం లేదు అనేవాళ్ళు ఇలా టిక్కీలు అయినా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా అన్నింటికీ హోల్ పెట్టి అయితే రెడీ చేసుకున్నాను. నేను తీసుకున్న సగ్గు బియ్యంకి 28-30 దాకా వడలైతే వచ్చాయి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే డీప్ ఫ్రై చేసేసుకోవడమే. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా ముందే పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుంటూ రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసుకున్న తర్వాత మనం వెంటనే కదపకూడదండి. వెంటనే కదిపామనుకోండి అవి చెదిరిపోతాయి అన్నమాట. కొంచెం పైన నురుగు తగ్గిన తర్వాత ఒక్కొక్కటిగా ఈ విధంగా ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తామనుకోండి పైన తొందరగా కలర్ చేంజ్ అయిపోతాయి, లోపల అస్సలు ఉడకవన్నమాట. అటువైపు ఇటువైపు రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని మిగతా వాటిని అన్నింటినీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకోవడమే.
మనం ఇందులో పల్లీలు వేసి చేసుకున్నాం కదండి, ఆ పల్లీలు వేసి చేసుకోవడం వల్ల వడలు టేస్ట్ మరింత రుచిగా ఉంటాయి. పిల్లలు స్కూల్ నుండి వచ్చాక ఈ విధంగా చేసి పెట్టామనుకోండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకొని ఏదైనా చట్నీలతోటి కానివ్వండి, లేదు అంటే టమాటో సాస్తో సర్వ్ చేసుకొని తిన్నామనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. గ్రీన్ చట్నీ అయినా టమాటో చట్నీ అయినా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, వేడి వేడిగా సగ్గుబియ్యం వడలైతే రెడీ అయిపోయాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. వడలు కూడా ఎంత చక్కగా వచ్చాయో కదండి, టేస్ట్ కూడా అంతే బాగుంటాయి అన్నమాట. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా వచ్చాయి ఏంటి అనేది అయితే నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంతే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.